యూట్యూబ్ అన్నదాతకి స్వాగతం అండి. ఈరోజు నేను మా పాప వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నానండి, కానీ వెళ్ళలేకపోయాను. ఒకటి పాప వీడియో ఒకటి పంపించిందండి. వాళ్ళ ఇంట్లోకి పౌర్ణమి అన్నమాట. పౌర్ణమి రోజు ఆ పాము చూడండి, నాగపాము ఎలా వస్తుందో. అది కొంచెం గేట్ లోపలికి వచ్చేలాగా అయిపోయిందండి అది. అయితే నేను వీడియో తీస్తాను మమ్మీ అని చెప్పేసి వీడియో తీసిందంట. వీడియో తీసి చూపించింది, నాకు పంపించింది అన్నమాట. అది గేట్ లోపలికి వెళ్తుందండి. ఈలోగా గేట్ లోపలికి వెళ్ళేదల్లా ఈ కుక్కలు అరవటాన ఆ కుక్కల గురించి కొంచెం యువతలకు వచ్చేసి ఆ కుక్కల్ని కాటేయాలని చెప్పేసి పైకి సర్పం ఇప్పుకుందండి. ఇప్పుకుని చూడండి అది ఎలా చేస్తుందో అసలు. అసలు మా పాపకైతే అసలు ముందైతే నా బట్టలు తడిసిపోయినాయి, అట్లా అయిపోయింది అన్నమాట భయానికి. తర్వాత ధైర్యం చేసుకుంది. ఆ గేటేనండి చూడండి మీరు, బ్లాక్ గేటు కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి వెళ్ళిపోయేది అన్నమాట, లోపలికి వెళ్ళిపోయేది ఇంచుమించుగా ఇంకొక సెకండ్ అయితే. చూడండి అది ఎలా కుక్కల మీదకి ఎలా వస్తుందో చూసారు కదా, చాలా బాగుంది. ఇదిగో ఈదు కుక్కలండి. ఆ కుక్కలకి రోజు అన్నం పెడతా ఉంటుంది అన్నమాట ఆమె. పెరుగన్నం అది ఇది అంతా కలిపి పెడతా ఉంటుంది. పెట్టి వీటితో పాటు అవి చూడండి అసలు ఎట్లా నాట్యం ఆడుతున్నాయి అవి. దాన్ని ఎట్లా ఇది చేస్తున్నాయి, ఇంట్లోకి వచ్చేసినాయి చూడండి. అసలు చాలా వింతగా చూడండి. కుక్కకున్న విశేషం మనుషులకు ఉండదండి, విశ్వాసంతో ఉంటాయి కుక్కలు. చూడండి 4 కుక్కలు బుజ్జి బుజ్జిగా ఎంత బాగున్నాయండి, అవునా? చూడండి, చూసి మీరు లాస్ట్కి నాకు ఏమిస్తారో మీకు తెలుసు కదా. Boost, coffee, tea, Horlicks, please bell కూడా.
Audio Jungle.